హాయ్ వ్యూవర్స్, ఇరవై రెండవ తారీఖున మన అయోధ్యలో రామ మందిరంలో బాలక్రామ్ యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగింది. అంటే ఇరవై రెండు అంటే సోమవారం వచ్చింది, ఇరవై మూడు అంటే మంగళవారం. ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది ఇక అందరికీ స్వామివారికి దర్శనం అని చెప్పేసి అన్నారు. ఇరవై మూడవ తారీఖు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక కోతి హనుమాన్ ఈ అయోధ్య రామ మందిరానికి సంబంధించి దక్షిణ ద్వారం ద్వారా లోపలికి వచ్చింది. అది దక్షిణ ద్వారం లోపలికి వచ్చి ఎక్కడికి వెళ్తుంది? బాలక్రామ్ ఉన్నటువంటి ఆ గుడి దగ్గరికి వెళ్తుంది. ఇది గమనించారు అక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది. ఇమీడియట్గా ఆ కోతి ఏం చేసిందంటే అని చెప్పేసి దాన్ని పట్టుకుందామని చెప్పేసి వెళ్తున్నారు. వెళ్ళింది, బాలక్రామ్ ఎదురుగా కాసేపు ఉంది, తనివి తీరా స్వామివారిని చూసుకుంది, నా హనుమ నా రామయ్యను చూసుకున్నాను అనుకుంది. చక్కగా అక్కడి నుంచి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఉత్తర ద్వారం ద్వారా బయటకు వెళ్దామని చూసింది. బట్ ఉత్తర ద్వారం క్లోజ్ చేసింది. అప్పుడు కూడా మరలా వీళ్ళు వెనకాల సిబ్బంది వస్తూనే ఉన్నారు, పరిగెడతామో ఎవరినైనా ఇబ్బంది పడితే ఏం చేయాల, కూల్గా తూర్పు ద్వారం ద్వారా బయటికి వెళ్ళిపోయారు. ఇక దాంతో అంతా కూడా వచ్చింది ఆ హనుమానేనయ్యా, స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళాడయ్యా అంటున్నారు. ఈ కోతులకు సంబంధించి చూసుకుంటున్నప్పుడు అయోధ్యలో రామమందిర నిర్మాణం అన్నప్పుడు ఫస్ట్ బాబ్రీ మసీద్ మీద కరసేవకులు ఈ కాషా జెండాను ఎగురవేయటం అది అత్యంత కీలకం. ఆ మూమెంట్లో ఆ కాషా జెండాని కొంతమంది తీసేద్దాం ట్రై చేశారు. అది తీయనీయకుండా అడ్డుకుంది కూడా ఈ వానరమేనట, ఈ హనుమానే. అంటే అయోధ్యలో రామమందిర నిర్మాణానికి సంబంధించి మొదటి నుంచి కూడా ఎవరికి తెలియకుండా కూడా ఎఫర్ట్స్ పెడుతుంది ఎవరంటే అక్కడ ఉన్నటువంటి వానర సైన్యమే, ఆ హనుమాన్తో ఉన్నటువంటి మిగతా వానరులే. సో చాలామంది ఇట్లా లోపలికి వచ్చింది ఏం చేసింది ఏంటని చెప్పేసి అనుకుంటున్నారు. ఏం చేయదండి. మీరు ఈ మధ్యకాలంలో చూసిన కొన్ని వీడియోలు చూస్తుంటారు, ఎక్కడో శివలింగానికి ఒక పాము వెళ్ళి అక్కడ కాసేపు ఉండి పడగ విప్పి ఆ తర్వాత వెళ్ళిపోయింది, అంతే, ఏం చేయదు. తర్వాత ఇలాగే మొన్న ఏదో ఇంకొక జంతువే అలాగే ఏదో టెంపుల్ అన్నట్టు వెళ్ళింది, దర్శనం చేసుకుంది, మళ్ళీ వెళ్ళిపోయింది. నిజంగా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటాయి, ఏదో ఒక రూపంలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసి వెళ్తూ ఉంటాయే, అవి నిజంగా దైవానికి ప్రతీకలమ్మా అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు పెద్దవాళ్ళు. అది అగైన్ ప్రూవ్ అయింది మన అయోధ్యలో కూడా.